కోడిగుడ్లు పట్టుకొస్తుంటే కవర్ కింద పడి గుడ్లన్నీ వలిగినాయి. అయ్యో ఎంత పనాయే అనుకుంటాం. సరుకులు తెస్తుంటే సంచి తెగి నూనె ప్యాకెట్లకెళ్ళి నూనెంతా గారింది. సరే ఏం చేస్తామని ఇంకోటి కొనుక్కపోతాం. బండి మీద నీళ్ళ క్యాన్ పెట్టుకొని వస్తుంటే కింద పడి వలిగిపోతుంది. కొత్త క్యాన్ కొనుక్కుంటాం. మా అంటే జరసేపు బాధపడతాం, అటెనక మామూలే. కానీ గిది మాత్రం అట్లా కాదుల్లో, కీస కాదు కదా, లక్కీ డ్రాప్ మిస్ అయినా మస్తు ఫీల్ అవుతారు మళ్ళా.
ఆటోలకెళ్ళి ఒక్కో కాటన్ దించి కింద పెడుతున్నారు. అటెనక కాటన్లు తీసుడు, కీసలు కింద కుప్పబోసుడు, అన్ని కోటరు ఆఫ్లే. ఇక ఇప్పుడు చూడుర్రి, JCB బొక్కెన తొక్కుడు తొక్కితే తుక్కు తుక్కు అయినాయి. అయ్యో సక్కదనాల మందు గిట్ల పొతం పెడతారేందని మందు మహారాజులు ఏం రంది పెట్టుకోకుర్రి, అదంతా కల్తీ మాలు. ఏడాది కింద ఒరిస్సాలో అడ్డా పెట్టి కల్తీ మందు తయారు చేసిండ్రు కదా, పట్నంలో మందు దుకాణాలకు సప్లై చేస్తుంటే పోలీసులు ఒరిస్సా పోయి దొరకబట్టిండ్రు ఈ దొంగ సరుకంతా. ఏడాది కింద సరూర్ నగర్ ఆబ్కారీ డిపోలో దాచిపెట్టి కోర్టు ఆర్డర్ రాగానే ఇలా పోతం పెట్టిండ్రు.
338 కాటన్ల లిక్కరు, సుమారుగా 3000 లీటర్లు మద్యం ఇది.
పక్క రాష్ట్రంలో దొరికిన కల్తీ మందు కథ ఒడిసింది కానీ మన తాన కూడా పిరం మందుల చీప్ లిక్కర్ కలిపి కల్తీ చేసే కథ నడుస్తుందట ఆడాడ. మునుపు కొన్ని దుకాణాల్లో దొరికిండ్రు కూడా. జర గాళ్ళ ముచ్చట కూడా అరుచుకోండ్రి సార్లు.